Hi friends, welcome to Nellore special recipe. ఈరోజు మన రెసిపీ మిల్ మేకర్ పకోడీ. ఈ మిల్ మేకర్ పకోడీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. టైం లేనప్పుడు ఇలా ఫైవ్ మినిట్స్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో లేట్ చేయకుండా రెసిపీ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి టూ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేవి ఇంత అంతా కాకుండా ఇలా ఎక్కువగా తీసుకోండి. వాటర్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మిల్ మేకర్ అనేది చిన్న సైజు పెద్ద సైజు అనేది లేకుండా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను రెండు రకాలుగా తీసుకున్నాను. ఇక్కడ టూ కప్స్ వరకు నేను మిల్ మేకర్ని యాడ్ చేసుకున్నాను. మీరు చేసుకునే దాన్ని బట్టి ఎక్కువగా కావాలా తక్కువ కావాలా అనేది దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా తీసుకున్న మిల్ మేకర్ని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలిపేసుకోండి. వాటర్లో ఉడికించుకోవాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ మెత్తగా అయిపోతే సరిపోతుందనమాట. ఏమైనా మిల్ మేకర్లో డస్ట్ అనేది ఉంటే పోతుందనమాట. జస్ట్ ఇలా వన్ మినిట్ వరకు అయితే కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ లేకోకుండా ఇలా గట్టిగా పిండేసుకొని తీసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా వాటర్ మొత్తం తీసేసుకోవాలన్నమాట. మనకి మిల్ మేకర్లో ఇలా గట్టిగా పిండుకోకపోతే లోపల మెత్తగా ఉంటుందన్నమాట పకోడీ చేసుకునేటప్పుడు. సో ఇప్పుడైతే మనకి మొత్తం పిండేసుకొని ఇలా ఒక బౌల్లో తీసేసుకున్న తర్వాత ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంతా పసుపుని యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది పకోడీకి. సో ఫైనల్లీ అయితే కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కార్న్ఫ్లోర్ అనేది టూ టేబుల్ స్పూన్ వరకు అయితే నేను తీసుకున్నాను. అంటే మనకి మొక్కజొన్న పిండి అనేది అవైలబుల్గా దొరుకుతుంది సూపర్ మార్కెట్లో. మీ దగ్గర కార్న్ఫ్లోర్ అనేది లేకపోతే వన్ టేబుల్ స్పూన్ మైదా పిండి, వన్ టేబుల్ స్పూన్ బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మనకి మిల్లీ మేకర్లోనే మనకి తడిగా ఉంటుంది కాబట్టి సరిపోతుందనమాట. సో ఫైనల్ అయితే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ అయితే నేను కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకున్నాను. మనకి మిల్లీ మేకర్లోనే కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి కొంచెం పిండి అనేది అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు త్రీ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అయితే సరిపోయింది. ఇప్పుడు నేను ఒకసారి వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. చూడండి, ఇలా పొడి పొడిగా రావాలన్నమాట. ఇలా చేసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక బౌల్ పెట్టేసుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక బౌల్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకొని ఒకటైతే వేసేసుకుందాము పకోడీకి.
ఆయిల్ అనేది కొంచెం హీట్ అయితే సరిపోతుందనమాట. మనకి మిల్ మేకర్ అనేది లోపల పచ్చి అనేది ఉంటుంది కాబట్టి ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత యాడ్ చేసుకున్న తర్వాత తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మిల్ మేకర్లో ఉన్న పచ్చి అనేది లేకోకుండా ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం మిల్ మేకర్ని అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకి మిల్ మేకర్లో బాగా ఫ్రై అవ్వడానికి ఆయిల్ పొంగు తగ్గిందంటే మనకి బాగా ఫ్రై అయిపోయినట్టే అనమాట మనకి మిల్ మేకర్. సో ఈ విధంగా అయితే మిల్ మేకర్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో వీడియోస్ అయితే కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే ఇవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనకి కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు నేను హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటాను. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అనమాట, ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. సో ఇప్పుడైతే నేను కొన్ని కొన్ని తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటాను. కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్గా ఉంటుంది కాబట్టి ఇప్పుడు గంటలోకి కొన్ని తీసేసుకొని ఇలా యాడ్ చేసుకుందాము. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది ఫింగర్స్ మీద పడుకోకుండా ఉంటుంది. సో మీరు ఈసారి పకోడీ చేసినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. సో వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని, అలాగే నాలుగైదు కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుంటే మనం పకోడీ తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. సో మనకి సైడ్ గార్నిష్ లాగా చాలా బాగుంటుంది ఇలా యాడ్ చేసుకోవడం వల్ల. సో వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతాయి కదా. ఇప్పుడు మనం వీటిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. సో ఫైనల్లీ ఇదనమాట మనకి మిల్ మేకర్ పకోడీ. సో చూసారు కదా, మన మిల్ మేకర్ పకోడీ అయితే ఇలా కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రెసిపీ మీరు ట్రై చేసినాక మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much all. Bye.